ఈ సత్సంగం అనేది, పారాయణ అనేది ఏవి కూడా తెలీదు. ఏదో గుడికి వెళ్ళడం, రావడం, దేవుడికి దండం పెట్టుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం అంతవరకే పరిమితులుగా ఉన్నాము. కానీ సూళ్లూరుపేట ABSS సంస్థ వారు రెండు వేల పదహారులో దావాదిగుంటలో సత్సంగాలు ప్రారంభించారు. అప్పుడు కూడా కనీసం ఐదు సంవత్సరాల వరకు కూడా మాకు సత్సంగం అనేది ఎలా వినాలి, ఎలా అవగాహన చేసుకోవాలి అని కూడా నాకు అర్థమయ్యేది లేదు. ఏదో వెళ్ళాలి, వచ్చాము, భజన చేసామనే ఆ తరుణంలోనే ఉండిపోయాము. క్రమేణా సత్సంగాలకి రావడం వలన ఎందుకు ఇంత కష్టపడి ఈ సత్సంగాల్ని నిర్వహిస్తున్నారు, వారి పని బాటని అంతా పక్కన పెట్టి ఇందుకోసంగా ఎందుకు వచ్చి మన కోసం రెండు గంటలు గడుపుతున్నారు అనే దానిని అర్థం చేసుకుంటే మనం చాలా సమయాన్ని వృధా చేశాము, ఈ సత్సంగం చెప్తున్నటువంటి వారి కంఠ శోషని వృధా చేస్తున్నాము అని అవగాహన చేసుకొని దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను. ఆ తర్వాత సత్సంగంలో సత్సంగంలో చెప్పినటువంటి విషయాలని కొంచెం కొంచెంగా మా పరిణితి మేరకు అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించాను. తర్వాత ఈ సద్గోష్ఠి అనేది ఎందుకు జరుపుకుంటున్నాము, ఈరోజు ఎందుకు ఇక్కడ ఇంతమంది సమావేశమయ్యాము అని వివరించుకుంటే, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరము ఫిబ్రవరి మూడవ తారీఖున భరద్వాజ మాస్టర్ గారు సూళ్లూరుపేటకి చివరిసారిగా వచ్చి చిత్రకూటమునందు కొబ్బరికాయ కొట్టి సత్సంగాలు ప్రతి ఇంటింటా నిర్విఘ్నంగా జరుపుకోండి అని ఆయన యొక్క ఆశయాలని అందరికీ కూడా సందేశంగా చివరిసారిగా ఇచ్చి వెళ్ళారు. మనకు సందేశం ఇచ్చిన ఒకటిన్నర నెలకి మాస్టర్ గారు చివరి శ్వాసని విడిచి సాయినాథుల్లో ఐక్యమైనారు. అప్పటి నుంచి మన ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు ఈ మాస్టర్ గారికి ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఆయన యొక్క సందేశాన్ని దృఢంగా నమ్మి విశ్వసించి ఈ సత్సంగాలని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ రోజుటి వరకు కూడా ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఈ సత్సంగం అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంది. ప్రతి పల్లెల్లోనూ ప్రతి ఇంటింటా జరుగుతూ ఉంది. దీనికి మాస్టర్ గారు ఇచ్చిన సందేశమా, ఆయనలో ఉన్నటువంటి సంకల్ప బలమా అని మనం భావించవచ్చు. తర్వాత మాస్టర్ గారు గురుదేవుల నిర్దేశకత్వంలో జరుగుతున్నటువంటి ఈ సత్సంగంలో ప్రతి క్షణాన్ని సద్వినియోగపరుచుకుంటూ గురుమార్గంలో ప్రయాణించడానికి సాయశక్తులా కృషి చేస్తూ మన సాధనలో ఎంతవరకు సఫలీకృతం అయ్యామో అని తరచి చూసుకునేందుకు వేదికయే ఈ సద్గోష్ఠి వేదిక.
మాస్టర్ గారు ఈ జగత్తులో ఉన్నటువంటి సర్వమానవాళి ఉద్ధరణ కోసం, ఉద్ధరణ పొందే వరకు చేయి పట్టి నడిపించేందుకు సంకల్పించి సరళమైన శ్రేష్టమైన సన్మార్గాన్ని అందించినందుకు మనందరము శ్రీ దత్తస్వరూపులైనటువంటి భరద్వాజ మాస్టర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆత్మీయ గురుబంధువులందరము ఒక్కచోట చేరి పేరు పేరున పలకరించుకొని హాయిగా మనసారా మాట్లాడుకుంటూ అనుభవాలతో పంచుకుంటూ మాస్టర్ గారి జాడలను దృశ్య రూప భావ హృదయంతో తనివి తీరా చూసుకుంటూ మైమరిచిపోయేందుకు చక్కని ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక పండుగ వేడుకయే ఈ సద్గోష్ఠి. సత్సంగం అనే వజ్రాయుధాన్ని ఎన్నుకున్నారు. దీని ద్వారా మన జీవిత యాత్రలో అలసిన వారికి ఆయన సేద తీర్చే కల్పవృక్షమై ఆధ్యాత్మికతను ప్రసాదించే కామధేనువయ్యారు. సుమారు అరవై రెండు సంవత్సరాల క్రితము పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున షిరిడీలో సాయి సన్నిధి యందు తను పొందిన అనుభవ అనుభూతి ద్వారా ఆయన నాటిన జ్ఞాన వృక్షాలే వృక్షాలు ఫలించి నీడనిచ్చి నిశ్చలంగా ఉన్నాయి. ఆ జ్ఞాన వృక్షాలే సత్సంగ వృక్షాలుగా మారి శాఖోపశాఖలుగా విస్తరించి మాస్టర్ గారు సాయితత్వాన్ని అందరికీ పంచాలనే సదుద్దేశంతో బాబా గురించి తెలియచేయాలి, భగవంతుని యొక్క తత్వం గురించి తెలియచేయాలని తపనతో అనేక ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చాలా కష్టాలకి ఓర్చుకున్నారు. అలాంటి ఒక్క ఉదాహరణ వివరించుకుందాం. మాస్టర్ గారు సాయినాథుని గురించి తెలుసుకోవాలని బయలుదేరేదానికి ఒక సమయము సందర్భము అనేది చూసుకోరు. ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు బయలుదేరేవారు. ట్రైన్కి రిజర్వేషన్ ఉందా, టికెట్ తీసుకున్నామా, ముందే చేసుకుందామా అని కూడా అనుకోరు. ఖాళీ దొరికినప్పుడు వెళ్ళేవారు. అలా వెళ్ళేటప్పుడు ఒకసారి ట్రైన్ టికెట్ తీసుకున్నారు. కానీ కాలు నిలబడడానికి కూడా స్థలం లేకపోవడం వల్ల ఆయన యొక్క ఫుట్పాత్ పై నిలబడుకోవాల్సి వచ్చింది. ఆయన యొక్క టవల్ని ట్రైన్కు ఉన్నటువంటి కమ్మికి కట్టుకొని నిద్ర కూడా తూగసాగారు. అంటే ముందు రోజు సత్సంగం చెప్పి ఆయనకి క్షణం కూడా తీరిక ఉండేది కాదు కదా. అటువంటి కష్టాలన్నీ కూడా ఆయన ఫేస్ చేశారు. ఒకసారి ఆలోచించామంటే మాస్టర్ గారు ఇంత కష్టపడి ఇదంతా ఎందుకు చేశారు, కేవలం మన కోసం మాత్రమే కదా అని ఒక్కసారి ఆలోచిస్తే మన హృదయము ఎంతగానో ద్రవిస్తుంది. మన కోసం అంటే ఎలా అంటే మన జీవితాలను సరిదిద్దాలని మాత్రమే. ఏ విధంగా అంటే బాబా యొక్క జీవితాన్ని పరిశీలిస్తే మనలో ప్రేమానురాగాలు, మానవత్వం అనేటివి పెంపొందిస్తాయి.
బాబా కూడా షిరిడీలో వర్షం వస్తూ ఉంటే ఆ వేప చెట్టు కింద రాతి బండ పైన కూర్చొని అలానే తడిసిపోతుంటారు. భక్తులంతా కూడా రండి లోపలికి రండి, మీరు ఇక్కడ ఉండడం మాకు బాధాకరంగా ఉందంటే ఆయన వెళ్ళరు. ఆయన ఎందుకు వెళ్ళరు? ఆ ప్రకృతినే ఆదేశించగల శక్తి కలిగిన ఆయన ఆ వర్షాన్ని ఆపడం పెద్ద పనా? మరెందుకు అలానే ఉన్నారంటే మనలో మానవత్వాన్ని మేల్కొల్పడం కోసం మాత్రమే కదా. అటువంటి ఉన్నత భావాలను కలిగిన మానవతా మూర్తి మూర్తి యొక్క వ్యక్తిత్వాన్ని మనం తెలుసుకుంటే ఇక నుంచి అయినా మనం ముళ్ళబాటలో నడవకుండా ఉన్న స్థాయి నుంచి, ఉన్నటువంటి స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి అంతటి మహిమాన్వితమైన భావాలు కలిగిన మాస్టర్ గారికి మనం ఏమి రుణం తీర్చుకోగలము? ఆయనకు గురుదక్షిణగా ఏమి ఇవ్వగలము? మన నుంచి వారు ఏమి ఆశించడం లేదు, వారు ఏమి కోరరు. కానీ మనం వారికి ఇష్టమైన బిడ్డలుగా మాత్రమే ఉండాలి అనేది వారి యొక్క ఆశయము. మహాత్ములతో సాంగత్యం చేయడం అంటే వారి యొక్క గ్రంథాలను పారాయణం చేయడం. గ్రంథమే గురువు, అందులోని అక్షర సారభ్యమే వారి యొక్క ప్రత్యక్ష స్వరూపము అని చెప్పారు కదా. అందుకోసం మహాత్ముల గ్రంథాలతో సంగమించి ఉండవలెను. ఈ సత్సంగానికి రాకముందు మనం ఎలా ఉన్నాము, ఈ సత్సంగానికి వచ్చిన తర్వాత మనం ఎలా ఉన్నాము అనేది ఎవరికి వారు గుర్తించుకోవచ్చు, గమనించుకోవచ్చు. ఈ సత్సంగం అనే బడిలో నేర్చుకున్నది ఏంటి మనము? నాది నేను కాకుండా, నీవు నీది కాకుండా మనందరము ఒక తండ్రి బిడ్డలము. కాబట్టి ఈ మనమందరం కలిసి సంగమించి ఇటువంటి మంచి విషయాలు మాట్లాడుకోవడం బట్టే ఈ సత్సంగం అనేది నిర్విఘ్నంగా సాగుతుంది. కాబట్టి ఆ తండ్రి యొక్క ఆశీస్సుల మేరకు మనం ఈ సత్సంగాన్ని ఎప్పటికీ ఈ సత్సంగంలో నేర్చుకున్నటువంటి విషయాలని నిరంతరము గుర్తుంచుకొని ఆయన యొక్క ఆశయాలను అందరినీ నెరవేరుస్తామని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా, వినేటటువంటి గురుబంధువులందరినీ కూడా ప్రార్థి ప్రాధేయపడుతూ స్వస్తి.
మా దావాదిగుంట గ్రామంలో రెండు వేల పదహారున సత్సంగాలు అనేవి శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి ఆశీస్సులతో A B S S వారు నిర్వర్తించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా మాస్టర్ గారి అనుగ్రహం మా మీద, మా గ్రామం మీద పూర్తిగా నిలిచిపోయింది. మా చేయిని పట్టుకొని మమ్మల్ని ఒక మంచి మార్గం వైపు వీళ్ళని పంపాలని నిర్ణయించుకునేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఈ గ్రామంలో మంచి అనేదే జరుగుతుంది. కానీ మాస్టర్ గారి దయ వల్ల ఎలాంటి బాధాకరమైనటివి వచ్చినా కూడా వాటిని ధైర్యంగా నడిపి నడిపిస్తూ వస్తున్నారు. మాలో ధైర్యాన్ని నింపుతూ, మాలో బాధల్ని పోగొడుతూ, మాలో సంతోషాన్ని నింపుతూ, మమ్మల్ని మంచి మార్గం వైపు పంపిస్తూ, మమ్మల్ని అడుగు అడుగున నడిపిస్తున్నటువంటి మహా వ్యక్తి మాస్టర్ గారు. మనకు ఈ రోజుల్లో మనల్ని ఎదుటి వాళ్ళు ఎక్కువ ద్వేషించడం, ఆ అసూయపడడం అనేవి ఈ కలియుగంలో జరుగుతూ ఉంటాయి. కానీ ఇలాంటి కలియుగంలో మనుషుల్ని ఒక సన్మార్గంలోకి తీసుకెళ్ళాలి, మంచి మనుషులుగా, మంచి వ్యక్తులుగా మార్చాలి అని మాస్టర్ గారు ఒక ధ్యేయాన్ని ఉంచుకొని మా గ్రామంలో సత్సంగాలు అనేవి చాలా సజావుగా జరుగుతూనే ఉన్నాయి. ఆ సత్సంగాల వల్ల, పారాయణాల వల్ల ఎంతో మందికి మంచి అనేది జరిగింది. అలా జరిపించ జరిపిస్తున్నటువంటి మాస్టర్ గారు మా దృష్టిలో ఒక పెద్ద స్టార్ అయ్యారు. ఇప్పుడు మనం మనకు బంధు బంధువులే ఉంటారు. కొంతమంది మనము ఆ మంచి మార్గంలో పోతూ ఉంటే వాళ్ళు ఒక అసూయగా కానీ లేకుంటే ఆ వీళ్ళే గొప్పగా అవుతున్నారు అని భావించే వాళ్ళు ఉంటారు. ఇలాంటి కలియుగంలో మాస్టర్ గారు మన కోసం, మన మంచి కోసం ఎన్నో కష్టాలు అనేవి ఎదుర్కొన్నారు. మనల్ని మంచి మార్గంలోకి పంపించాలనే ఒక ఆశతో చరిత్రలని మనకు అందిస్తున్నారు. అవి తెలుసుకొని మనము మంచి మార్గంలోకి పోవాలనేసి మాస్టర్ గారు తపన పడుతున్నారు. ఆయన తపన, ఆయన ఆరాటం అంతా కూడా మనము మనల్ని ఉద్ధరించాలనే, మనల్ని సంస్కరించాలనే ఒక ఆతృత అనేది మాస్టర్ గారిలో ఉంది. కాబట్టి మనము మాస్టర్ గారి ఆశల్ని, ఆశయాల్ని మనము ఎప్పటికీ ఆ నిజం చేయాలని కోరుకుంటున్నాను. మాస్టర్ గారు దయ వల్ల మా గ్రామంలో సత్సంగాలు అనేవి జరుగుతున్నాయి. ఈ సత్సంగాల వల్ల, ఆ ఈ పారాయణాల వల్ల మనకు మనల్ని మనము ఎలా సంస్కరించుకోవాలి, ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఎలా మంచి మార్గాల్లోకి పోవాలనేది మనకు చాలా వివరంగా ఈ గ్రంథాల్లో అనేవి తెలుస్తుంది. మామూలుగా మనల్ని మనము సంస్కరించుకోవాలంటే మెయిన్ గా ఒక గురువు అనేది ఉండాలి. మనం మనం అంతటా మనమే సంస్కరించుకోలేము, మనం అంతటా మనమే మంచి వాళ్ళుగా మారలేము. కాబట్టి మనకు మన జీవితాన్ని ఉద్ధరించాలంటే ఒక గురువు అనే వారు ఉండాలి. ఆ గురువు మనము మనకు మాస్టర్ గారే మన జీవితంలో ఒక పెద్ద స్టార్ గా మారుతున్నారు, మారారు, పెద్ద స్టార్ గా నిలిచిపోయారు. ఈ సత్సంగాల వల్ల, ఈ పారాయణాల వల్ల మనలో ఉండే ఆ మంచి చెడులను మాస్టర్ గారు తెలియజెప్తూ మనల్ని వెన్నంటూ ఉండి మనకు మంచి మార్గాన్ని తెలియజే తెలియజేస్తూ ఎప్పుడు మనల్ని మంచి మార్గం వైపుకు తీసుకెళ్తూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా.
అందుకనే ఆయన మన జీవితంలో ఒక పెద్ద వెలుగునిచ్చే ఒక పెద్ద స్టార్గా మిగిలిపోయారు. కాబట్టి ఆ మాస్టర్ గారు మనల్లో ఒక గొప్ప వెలుగుని నింపాలని ఆయన ఆతృతకి, ఆయన ఆశయాన్ని మనము జీవితాంతం గుర్తుపెట్టుకొని ఆ మంచి మార్గం వైపు మనము పయనించాలని, మంచి మార్గంలో ఇతరులని ఇతరులను కూడా మంచి వాళ్ళగా మనము సంస్కరించుకొని ఇతరులను సంస్కరించబడాలని కోరుకుంటూ స్వస్తి.